ఆ, ఏం పేరండి మీ పేరు?
భీమా.
ఏ ఊరు?
ఈఆర్ బంజారా.
ఏ జిల్లా?
ఖమ్మం. రంగాలపాలెం మండలం.
ఏమి ఎక్కించారు? ఆ,
ఇది ఎక్కించిన మరి ఇది Konark ఏదో ఎక్కించిన, రెడ్డి గారు ఇచ్చింది మందు.
ఆ, ఆ,
ఎక్కిస్తే పక్క సైడ్ బాగా పంగలు బాగా వస్తున్నాయి ఇప్పుడు ఆల్రెడీ మీకు కనబడుతూనే ఉంటుంది చూడు.
ఉమ్.
తోట ఆల్రెడీ ఇది మన బుగ్గొచ్చి కూడా మునిగిన తోట ఇది, అయినా కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు తోట అయితే బాగానే ఉంది. నేనైతే ఎక్కించిన మరి.